హలో అందరికీ, ఈరోజు సండే నేను లీవ్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా సాటర్డే సండే నేను ఫుల్ బిజీ ఉంటాను, అసలు నాకు లీవ్ దొరకదు. కానీ ఈసారి సండే ఖచ్చితంగా లీవ్ తీసుకోవాలని చెప్పేసి లీవ్ తీసుకున్నాను, కొంచెం రిలాక్స్ అవుదామని. ఇంకా లాస్ట్ మంత్ సాటర్డే లేదు, సండే లేదు, అసలు ఫుల్ బిజీ ఉన్నాను లాస్ట్ మంత్ పెళ్లి సీజన్ కావడంతో. ఇంకా నెక్స్ట్ వీక్ కూడా మన క్రిస్మస్ ఒకటి ఉంది, డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఉంది కదా, ఇంకా బిజీ అయిపోతాను. ఇంకా ఖచ్చితంగా లీవ్ తీసుకోవాలి రోజు అని చెప్పేసి లీవ్ తీసుకున్నాను. సో అయినా సరే సాటర్డే సండే సరే మమ్మల్ని వదులుతారా? ఒక పర్సనల్ క్లయింట్ అయితే కాల్ చేశారు, వెళ్ళాల్సిందే, ఈవినింగ్ ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా వెళ్ళాల్సిందే. సరే evening one hour two hours కదా అని చెప్పేసి ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి వరకు అయితే నేను లీవ్లో పెట్టి లీవ్ పెట్టేశాను. ఇంకా అలాగే నేను మా అత్తగారు నాకు ఊరు నుంచి కొన్ని పంపించారనమాట. ఏమేమి పంపించారో చూపిస్తాను, వచ్చేసేయండి మీకు కూడా. ఇంక నేను కూడా మీతో పాటే ఓపెన్ చేసి చూడాలి మా అత్తగారు ఏమేమి పంపించారో ఊరు నుంచి. ఇంకా నిమ్మకాయలు పంపించారనమాట ఊరు నుంచి. నిమ్మకాయలు అయితే ఇవి చెట్టుకు కాసిన నిమ్మకాయలే, ఊరికి వెళ్ళిన ప్రతిసారి తెచ్చుకుంటాం అనమాట. ఇంకా మినప్పప్పు, శనగలు, కొబ్బరి, పుట్నాల పప్పు, ఇంకా కందిపప్పు ఇవన్నీ పంపించారు. సో ఇవన్నీ మాకు ఇక్కడ దొరుకుతాయి, కానీ ఆవిడ ఏంటో చెప్పినా సరే వినకుండా మళ్ళీ పంపిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే అదొక సంతృప్తి కదా పెద్దవాళ్ళకి, వాళ్ళ చేతులతో పంపిస్తే అదొక సంతోషము. అందుకని ఉన్నా సరే ఇక్కడ తీసుకుంటామని చెప్పినా సరే కొన్ని కొన్ని అయినా పంపిస్తూ ఉంటారు అక్కడ నుంచి. ఇంకా ఆ తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్కలు అనమాట ఇవన్నీ. ఎండు కొబ్బరి ముక్కలు, ఇంకా పుట్నాల పప్పు, పల్లీలు, రాగిపిండి, జొన్నపిండి. రాగిపిండి జొన్నపిండి అయితే నేనే అడుగుతాను, ఎందుకంటే బయట కొనాలంటే నాకు కొంచెం ఎందుకో అందులో కల్తీ కలుతుంది కలుస్తుందేమో అని అనిపిస్తుంది. అదే అక్కడ అక్కడి నుంచి అనుకొని మా అత్తగారు చేసి పంపిస్తారు. గాలించి రాగుల్ని గాలించి అవన్నీ చేస్తారు కదా, అవన్నీ చేసి పిండి పట్టి పంపిస్తారు. ఇంకా ఒత్తులు అయితే మా ఇంట్లో నుంచే, మా చెట్టు కాసిన పత్తి నుంచి వచ్చిన ఒత్తులు అవి. ఇంకా ఒత్తులు కూడా అత్తమ్మనే తయారు చేసి పంపిస్తుంది. ఇంకా ఇలా ఈ విధంగా అయితే మేము ఎవ్రీ ఇయర్ తెప్పించుకుంటూ ఉంటాం అనమాట. ఒక బస్తా తీసుకుంటాం, పల్లీల బస్తా. ఇంకా ఆ బస్తా మాకు చాలా దగ్గర దగ్గర ఒక సిక్స్ సెవెన్ మంత్స్ పైనే వస్తుంది. ఇంకా ఎక్కువ వాడం కదా పల్లీలు, ఓన్లీ చట్నీస్ కానీ వేటికన్నా ఇంక ఎప్పుడైనా పులిహోర చేసేటప్పుడు వాటికి కాబట్టి మాకు సరిపోతాయి, వన్ ఇయర్ పైనే వస్తాయి ఇవే పల్లీలు. ఇలా బస్తా ఎవ్రీ ఇయర్ బస్తా తీసుకుంటాము. ఇంకా బియ్యం అయితే మా పొలంలోనే పండుతాయి కాబట్టి సో బియ్యం కూడా మేము కొనమన్నమాట, ఊరు నుంచి వచ్చేస్తాయి మాకు. ఇంక నేను నాకు టైం ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఒలుసుకోవడానికి ఒలిసిన పల్లీలు కూడా పంపించింది మా అత్తమ్మ. ఇంకా పా వాళ్ళ అత్త వాళ్ళైతే పాప కోసం బట్టలు అయితే పంపించారనమాట, అవి కూడా.